నాగార్జున గారికి బిగ్ బాస్ టీమ్కి దండం పెట్టి చెప్తున్నాను, మీకు నచ్చిన వాళ్ళని మీరు విన్నర్ చేసుకోండి, కానీ తనూజని అయితే బ్యాడ్ అయితే చెయ్యొద్దు. అసలు లిటరల్లీ సాటర్డే ఎపిసోడ్లో తనూజని పొగడాలి, కానీ తిడుతున్నారు. 3 విషయాల్లో తనూజని సూపర్ అనాలి, కానీ 3 విషయాల్లో తనది తప్పు లేకపోయినా గట్టిగా తిట్టారు. అసలు ఆ 3 విషయాలు ఏంటి గట్టిగా మాట్లాడుకుందాం, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం, ఓకేనా? నాగార్జున గారు తప్పు చేశారు తనూజ విషయంలో, బిగ్ బాస్ టీం కూడా తప్పు చేసింది. పొగడాల్సిన రోజు కూడా తిడుతున్నారేంట్రా స్వామి? మీకు నచ్చిన వాళ్ళకి విన్నింగ్ ఇచ్చేసుకోండి, ఎవడు ఏమనుకోడు. తనూజని ఈరోజు తిట్టడం తప్పు అనిపిస్తే మా వీడియో లైక్ చేస్తుడు. గుండెల్లో నుంచి ఏదైతే అనిపిస్తుందో అదే మాట్లాడతా, మనకు అనవసరం, ఓకేనా? నీతిగా నిజాయితీగా మాట్లాడుకుందాం. ఏ రోజైనా కానీ మన రివ్యూస్ అలాగే ఉంటాయి. ముందు సోదాపి పాయింట్లోకి రమ్మంటారు, గట్టిగా వస్తాం. పాయింట్లోకి రావడంలో ఎలాంటి డోకానే లేదు, ఎందుకంటే తప్పు జరిగింది. మా నాయన నాకు వచ్చే బీపీకి నేనేమైపోతా నాకు అర్థం కావట్లేదు, ఓకేనా? ట్రయాంగిల్ విషయంలో భరణి గారు, సంజన, రీతు, ఓకేనా? గేమ్ ఆడింది ఎవరు? భరణి, రీతు. వాళ్ళిద్దరు మిస్టేక్ జరిగింది. ఇక్కడ వాళ్ళిద్దరు కొట్టుకుంటారో పడిపోతారో వాళ్ళ ఇష్టం. ఇక్కడ తనూజ ఏం అడిగింది, అది ట్రయాంగిలా కాదా నాకు డౌట్ వస్తుంది అని అడిగింది. దానికి ఈరోజు 1 అవర్ క్లాస్ బీకారు. షేపు సైజా? ట్రయాంగిల్ అంటే ఏం చూసుకుంటారు? షేపే చూసుకుంటారు, సైజ్ చూసుకోరు. అక్కడ షేప్ సరిగా లేదు, అదే తను ప్రశ్నించింది, ఓకేనా? అక్కడ కార్పెంటర్ తప్పైనప్పుడు అప్పుడే బిగ్ బాస్ టీం చెప్పొచ్చు కదా, అంటే వీళ్ళు కొట్టుకొని చచ్చిపోవాలి, ఓకేనా? కార్పెంటర్ మాత్రం బాగుండాలి, బిగ్ బాస్ టీం బాగుండాలి, పిఆర్లు బాగుండాలి, తనూజాకి మాత్రం నిందలు పడాలి. ఏమి నాయనా అక్కడ కార్పెంటర్ తప్పు అన్నారు బిగ్ బాస్ టీము, అప్పుడే అనౌన్స్ చేసి అది కార్పెంటర్ తప్పు, అట్లా ఉన్నా కానీ ఏమీ కాదంటే అసలు గొడవ ఉండేది కాదు కదా. ఇప్పుడు తనూజ ఒక్క పాయింట్ రీచ్ చేసినందుకు అంత పెద్ద గొడవ అయింది. మరి రీతు దాపెట్టుకుంది కదా, రింగు దాపెట్టుకుందిగా, అది తప్పు కదా. అక్కడేమో నాగార్జున గారు ఏమన్నారు, రింగు దాపెట్టుకుంది రీతు, గేమ్ అయిపోయిన తర్వాత దాపెట్టుకుందంట. ఇది లిటరలీ టూ బ్యాడ్. రింగ్ దాపేటప్పుడు తనూజ వైపు చూసి తనూజకి చెప్పింది, ఆయన వేసింది 2 రింగులే కదా, ఇంకోటి ట్రయాంగిల్ పెట్టినా కానీ ఓకేనా, ఆయన ట్రయాంగిల్ పెట్టినా ఇంకో రింగ్ వేయడానికి ఆయన దగ్గర రింగు లేదు కదా అని రీతు ఆయనే రింగు దాపెట్టింది. ఇక్కడ లిటరలీ రీతుని సేవ్ చేయాలని చూశారు, తనూజను తొక్కేయాలని చూశారు, తొక్కేశారు కూడా రా స్వామి. పొగడాల్సినన్ని వదిలేసి అసలు అనవసరం దాంట్లో తనూజాకి ఇంత క్లాస్ బీగడం ఎందుకు? సూటిగా నా ప్రశ్న ఇదే అడుగుతున్నాను, మీకు నచ్చిన వాళ్ళకి ట్రోఫీ ఇచ్చేసుకోండి. ఓరగా పొగడాల్సిన రోజు కూడా తిడితే అట్లా బాధ వచ్చేస్తుంది, ఓకేనా? అక్కడ తిట్టారు, ఓకేనా? అక్కడ భరణి గారికి కూడా ఎందుకు కోపం వచ్చింది, ఆయనకు కూడా అంత క్లాస్ అవసరంలా, ఆయన రింగు దాపెట్టినందుకు క్లాస్ వచ్చింది, కానీ అక్కడ రింగు దాపెట్టడం అయితే రీతుదే తప్పు, రీతుదే లిటరలీ 100కి 100% తప్పు. ఆ తర్వాత సుమన్ గారిని పొగిడారు, నేను కాదనట్లేదు, సుమన్ శెట్టి సూపర్గా గేమ్ ఆడాడు. కానీ అక్కడ మళ్ళీ తనూజ మ్యాటర్ ఎందుకు, తనూజ ఎందుకు లాగుతున్నారు మీరు? సుమన్ శెట్టిని పొగుడుకోండి, నేను కాదన్ను. సుమన్ శెట్టి నువ్వు గేమ్ బాగా ఆడావు, తనూజ నీ వైపు చూస్తే గేమ్ చెడగొట్టుకుంది అంట. అసలు సుమన్ శెట్టి నామినేషన్స్ ఎంత చండాలంగా ఉన్నాయి, వాళ్ళిద్దరిని ఈక్వల్గా చేసి మాట్లాడుతున్నారు, అంటే ఇద్దరిని పక్క పక్క నించోబెట్టి మాట్లాడుతున్నారు నాగార్జున గారు. సుమన్ శెట్టి గారి నామినేషన్సే చండాలంగా ఉన్నాయి, దాని గురించి మాట్లాడరు, ఓకేనా? ఆయన గేమ్ బాగా ఆడాడు కానీ దాని గురించి నేను మాట్లాడట్లా, నామినేషన్స్ పాయింట్లు చెత్తగా ఉన్నాయి కదా దాని గురించి మాట్లాడు. ఇంకా చాలా ఉన్నాయి మామ, అందరూ తప్పులు వదిలేశారు, తనూజ చేయని తప్పులకు తనూజ నిందించారు. అన్నీ మాట్లాడతా, Kalyan విషయం కూడా మాట్లాడతా, Kalyan కూడా తప్పు ఉంది, ఓకే? ఆర్మీ పవన్ Kalyan ఫ్యాన్స్ ఉంటే వీడియో చూడండి, మీకు అర్థమైద్దిలే.
అవునండి, డెమాన్, ఇక్కడ డెమాన్ ట్రైన్ టాస్క్ ఆడాడు. అక్కడ ట్రైన్ టాస్క్ తనూజ ఎంత బాగా సెట్ చేసింది, అక్కడ ఎంత బాగా సెట్ చేసింది. డెమాన్ని తిట్టారు, తిట్టలేదని నేను అన్ను, కానీ తనూజని పొగిడారా? పొగడరు. ఎందుకు పొగుడుతారు? తనూజని పొగిడితే విన్నింగ్ రేస్లోకి వెళ్ళొద్ది, అప్పుడు మీకు నచ్చిన వాళ్ళని విన్నర్ మీరు చేసుకోలేరు కదా, పొగడర్లే. ఆ తర్వాత Kalyan, ఇప్పుడు Kalyan మీరు పొగిడారు. ఒకటే ఇక్కడ Kalyan ఇమాన్యుయల్ వీళ్ళు మాట్లాడుకుందాం, తనూజని ఇక్కడ ఎందుకు తిట్టారో కూడా మాట్లాడుకుందాం. ఇది ఈ పాయింట్ ఇంట్రెస్టింగ్ ఉంటుంది మామ. Kalyan ఇమాన్యుయల్ ఇద్దరు కలిసి రీతుని తీసేయాలని ప్లాన్ వేశారు. అది మీకు తప్పు అనిపించలా? నాకు తప్పు అనిపించింది. ఆ రోజు అదే చెప్పా, ఈ రోజు అదే చెప్తున్నా, అది తప్పు. వాళ్ళిద్దరు కలిసి వాళ్ళు ముగ్గురు గేమ్ ఆడదాం అనుకున్నప్పుడు వీళ్ళిద్దరు కలిసి Kalyan అండ్ ఇమాన్యుయల్ వీళ్ళిద్దరు కలిసి రీతుని ఎలా మోసం చేసి రీతు భరణి గారితో ఆడటం, ఆ తర్వాత మనం కావాలని ఓడిపోదాం, ఆ మ్యాటర్ మీకు కనపడట్లేదా? మీరు సెల్యూట్ చేశారు, నేను Kalyan కి సెల్యూట్ చేస్తున్నా, సెల్యూట్లో తప్పు లేదు, కానీ తప్పు చేసినప్పుడు ప్రశ్నించట్లేదు కదా Bigg Boss team and Nagarjuna గారు, ఇది తప్పు అని చెప్తున్నా, ఓకేనా? ఎన్నిసార్లు సెల్యూట్ కొట్టినా తప్పు లేదు, సెల్యూట్ విషయంలో అందరూ తప్పు అంటున్నారు, కానీ నేను తప్పు అన్నా. ఎందుకంటే ఈ సోల్జర్ సెల్యూట్ కొట్టాడు, మీరు సెల్యూట్ కొట్టారు, అందులో తప్పు లేదు. కానీ తప్పు చేసినప్పుడు కూడా మీరు ప్రశ్నించాలి కదా, ఎక్కడ ప్రశ్నిస్తున్నారు? Kalyan ఈ వీక్ గేమ్స్ బాగా ఆడాడు, ఆడలేదని నేను అంటున్నానా? అనట్లేదు. తనూజ Kalyan కోసం ప్రాణం పెట్టాడింది, అది మీకు కనపడదు, కానీ తనూజ అని తిట్టాలి, ఓకేనా? తనూజ Kalyan కోసం హ్యాండ్ బాగలేదు స్వామి, ఎంత బాగా గేమ్ ఆడింది, అది కనపడదు. ఓన్లీ తనూజ అని తిట్టాలి, ఎందుకంటే your target తనూజ, ఎందుకంటే ట్రోఫీ గెలిచేస్తుందేమో, గెలవకూడదు. తనూజ ట్రోఫీ గెలితే మీకెట్లా? దాని గురించి మాట్లాడదాం. ఆ తర్వాత రీతు క్రయింగ్, రీతు ఏడుస్తూ ఏం చెప్తుంది? రీతు ఎందుకమ్మా నువ్వు ఏడుస్తున్నావు అంటే, సార్ ఏడిస్తే వాళ్ళు నన్ను బాల్ కొట్టడం ఆపేస్తారు సార్, అందుకే నేను ఏడస్తలేదు సార్ అంటుంది, ఏడుస్తున్నాను సార్ అంటుంది. ఇక్కడ నాకు అర్థం కావట్లేదు, బాల్ కొట్టేటప్పుడు తనూజ పడిపోయింది అంటున్నారు కదా, అప్పుడు సంచాలక్ చూడలేదు, నెంబర్ 1 సంచాలక్ తప్పు, సంచాలక్ తప్పే కదా. అక్కడ తనూజ మీరు లిటరలీ చూస్తే బాల్ కొట్టిన తర్వాత హ్యాండ్లు పెడుతుంది, నాయన హ్యాండ్ బాగలేదు అయినా కానీ నీట్గా నిజాయితీగా చివరి దాకా గేమ్ ఆడింది, రీతు అండ్ Kalyan కోసం నిలబడింది. ఎంత బాగా గేమ్ ఆడిన అమ్మాయిని పొగడాల్సింది పోయి ఆ సన్నివేశంలో కూడా అసలు అక్కడ 100కి 100% తనూజకి అప్రిషియేషన్స్ రావాల్సిన వీడియో అది, ఓకేనా, వీడియో క్లిప్ అది. కానీ అక్కడ కూడా స్వామి తొక్కారా నాయన, ఏమి తొక్కేశారు అసలు. లిటరలీ 1 అవర్ ఈరోజు తనూజ గురించే, ఎట్లాగైనా బ్యాట్ చేయాలా, ఎందుకంటే ట్రోఫీ గెలిచేస్తుంది. ఇదే మాట్లాడతా నేను, మీరు తప్పు చేసినప్పుడు నేను వదలను, తాళ తీసి వదిలేస్తాను అంతే. ఆ తర్వాత ఇమాన్యుయల్ అండ్ సంజన వాళ్ళిద్దరు మ్యాటర్ ఎంత, ఇమాన్యుయల్ తాడు వదిలేశాడు కదా, అది పెద్ద మ్యాటర్ అనిపించలేదు, ఓకేనా. అది ఓన్లీ ఏ ఇమాన్యుయల్ తాడు ఎందుకు వదిలేసావమ్మా, ఏమ్మా రీతు అన్యాయం చేసావా నువ్వు, ఏమ్మా సంజన నీకు అన్యాయం జరిగిందా, ఇంకంతేనా, ఇంకా అడగరా. ఇమాన్యుయల్ నువ్వెందుకు అట్లా చేసావు అని గట్టిగా అడిగారా? రీతు సంచాలకంగా నువ్వు తప్పు చేసావు, సంజనాకు అన్యాయం జరిగిందని నువ్వు అడిగారా బిగ్ బాస్ టీం? లేదు. ఇమాన్యుయల్ ఎంటర్టైన్మెంట్ బాగా చేస్తున్నావు, గేమ్స్ బాగా ఆడుతున్నావు, ఇంకంతే. తప్పు చేసినప్పుడు వదిలేయండి. తనూజ తప్పు చేయలేదు కానీ వేసుకోండి, ఎందుకంటే కప్పిచ్చేయాలా, కప్పిచ్చేయాలా, కక్కుతా అన్ని కక్కుతా, ఓకేనా. ఇమాన్యుల్ చేసింది కూడా తప్పే, కానీ అక్కడ ఇమాన్యుల్ తప్పులు కనబడట్లా. ఇమాన్యుల్ పొగడాలా, కళ్యాణ్ని పొగడాలా. కళ్యాణ్ది కూడా లిటరల్లీ తప్పు ఉంది, టికెట్ ఫినాలే కొట్టాడు కానీ అట్లా. అసలు నేనేమనుకున్నా, టికెట్ ఫినాలే రిటర్న్ ఇచ్చేస్తాడు, అసలు ఎపిసోడ్ గూస్ బంప్స్గా ఉంటుంది అనుకున్నా. అసలు Kalyan టాపిక్కే తీయట్లేదు. ఇంకా కళ్యాణ్కి ఏం తెలుస్తుంది? మీరు Kalyan చేసిన తప్పులు కళ్యాణ్కి తెలియకుండా చేస్తున్నారు. పోయినసారి బీపీ వాడు అలాగే వేశారు, ఓకేనా. కళ్యాణ్కి చెప్పాలి కదా, ఇక్కడ కళ్యాణ్కి చెప్పడా, ఇక్కడ మళ్ళీ కళ్యాణ్కి చెప్పడా? తొక్కండి, కళ్యాణ్ని కూడా తొక్కుతున్నారు. ఆల్మోస్ట్ Kalyan ఫ్యాన్స్కి తెలియట్లేదు. వాళ్ళు నచ్చిన వాళ్ళకి విన్నింగ్ ఇవ్వాలనుకుంటున్నారు. ఆ నచ్చిన వాళ్ళు ఎవరు? ఒక కమెడియన్ ఇమాన్యుల్కి విన్నింగ్ ఇవ్వాలనుకుంటున్నారు. అది మీరు అర్థం చేసుకోవట్లా. ఖచ్చితంగా తొక్కుతారులే, ఇమాన్యుల్ కళ్యాణ్ని తొక్కేస్తున్నాడు, ఓకే. నా మాటలు చెప్పి ఆ మాటలు చెప్పి ఈ మాటలు చెప్పి చివరికి ఇమాన్యుల్ కప్పు దొబ్బేస్తాడా? తనూజ అండ్ Kalyan ఫ్యాన్స్ ఈగలు దొంకుండి. తప్పును మనోళ్ళు తప్పు చేసినా గట్టిగా అనాలా. Kalyan తప్పు చేశాడా లేదా ఆ విషయంలో? Kalyan తప్పు చేశాడు. ఇక్కడ తనూజ తప్పు లేకపోయినా తప్పు అంటున్నారు. తనూజ Kalyan కోసం నిలబడింది, దాన్ని పొగడట్లేదు. అది గుర్తిస్తున్నారు మీరు ఎవరైనా అసలు, ఓకేనా. హ్యాండ్ బాగలేదు, ఎంత బాగా గేమ్ ఆడింది. అక్కడ ట్రయాంగిల్ విషయంలో భరణి అండ్ రీతు వాళ్ళిద్దరు గొడవలోకి తనూజని ఎందుకు లాగుతున్నారు నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ సుమన్ శెట్టి కానీ పొగుడుకోండి కావాలంటే బా. ఆ తర్వాత ట్రోఫీ ఇచ్చే దాంట్లో తనూజ Kalyan సూపర్గా మాట్లాడారు, అంతే. ఇప్పుడు దాకా తనూజ అయితే ఇంతవరకు లేడీ విన్నర్ అవ్వలేదు సార్, ఒక లేడీ విన్నర్ అవ్వాలి అని నేను అనుకుంటున్నాను. నేను జెన్యూన్గా ఉన్నాను ఇన్ని రోజులు, ఓకేనా. ఇన్ని రోజులు నేను బయటికి వెళ్తే జనాలతో ఉండలేనేమో అనుకున్నాను, కానీ ఇక్కడ అందరితో జెన్యూన్గా ఉన్నానని తనూజ మాట్లాడింది. తనూజకి ఆల్మోస్ట్ అన్ని గ్రీన్ థమ్స్అప్ వచ్చినాయి, ఓకేనా. Kalyan కూడా డిసిప్లిన్, డిటర్మినేషన్, కమిట్మెంట్తో ఉన్నా సార్, నేను జెన్యూన్గా ఉన్నాను అంటున్నాడు. అది నిజమే, Kalyan జెన్యూన్గానే ఉన్నాడు, జెన్యూన్గా లేడని నేను అనట్లా. కానీ చిన్న చిన్న తప్పులు చేశాడు కదా, ఆ తప్పులు బిగ్ బాస్ ప్రశ్నించట్లేదు ఫస్ట్, ఓకేనా. తనూజ తప్పులు చేయకపోయినా ఆ తప్పులను ప్రశ్నిస్తున్నారు, Kalyan చేసిన తప్పులను ప్రశ్నించట్లేదు. అది నా బాధ. Kalyan అయితే నీతిగా నిజాయితీగా గేమ్స్ అన్ని ఆడాడు, నేను కాదనట్లా. కానీ మొన్న లాస్ట్ వీక్ రీతు ఒక్క విషయంలో తప్పితే Kalyan is almost genuine. ఆ తర్వాత ఇమాన్యుల్ కూడా బాగా మాట్లాడాడు. ఇంతవరకు కమెడియన్ విన్నర్ అవ్వలేదు సార్, ఈసారి కమెడియన్ విన్నర్ అవ్వాలి, నేను ఎంటర్టైన్మెంట్ చేయడానికి చాలా కష్టపడ్డాను అన్నాడు. ఇది మాత్రం నిజం. Emmanuel is a entertainer of the season, okay. కానీ ఆ సేఫ్లీ అనేది ఒక్కటి వల్లే దొబ్బింది, కానీ మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు. చాలా టఫ్ అనిపించింది, ఎందుకంటే అక్కడ గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవలు జరిగినా కానీ తను ఎంటర్టైన్మెంట్ చేయడానికి చాలా అంటే చాలా కష్టపడ్డాడు. ఆ తర్వాత సుమన్ అన్న, ఇక్కడ సుమన్ అన్న అసలు అర్థం కాదు. సంజన గారు నాకు ఇచ్చారు sir thumbs up thumbs down, అందుకే నేను సంజన గారికి థమ్స్ డౌన్ ఇస్తున్నా అంట. ఇంకేంట్రా నాయన, ఇంకా సుమన్ అన్నను మనం ఎలా ఉంచాలి? రీతును పంపించారు, సుమన్ అన్న ఉంచారు. అయ్యా సుమన్ అన్న కల్మషం లేని మనిషి నేను కాదనట్లా, కానీ గేమ్కి కరెక్ట్ మనిషి కాదు, ఇది నిజం. ఇంత ఎండింగ్స్కి వచ్చినప్పుడు సుమన్ అన్న కరెక్ట్ కాదు. ఆ తర్వాత భరణి గారు, డెమాన్ నేను ఓడించాను సార్, ఫస్ట్లో నన్ను డెమాన్ వీక్ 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 అన్నాడు, డెమాన్ నేను ఓడించాను అది ఇది అన్నాను. ఇక్కడ గుడ్, డెమాన్ ఓడించాడు ఆ రోజు భరణి గారు, టూ గుడ్. అంటే ఆయన వెళ్ళి వచ్చిన తర్వాత బాండింగ్స్ వల్ల నేను నా గేమ్ డల్ అయినా కానీ తర్వాత నేను అన్ని రికవర్ చేసుకుని గేమ్స్ ఆడాను సార్ అన్నాడు, గుడ్. కానీ ఇక్కడ రీతు ఏమనింది, ఆ బాండింగ్స్ ఆయన వదిలేసాడు. అంటే బాండింగ్స్ వల్ల ఆయన ఫేక్ అనిపిస్తుంది కాబట్టి ఆ బాండింగ్స్కి ఆయన దూరంగా ఉంటున్నాడు కాబట్టి ఆయన ఫేక్ అని రీతు ఇచ్చింది. ఇది కరెక్ట్ పాయింట్.
అయ్యా అందరూ కరెక్ట్ మాటలేనయ్యా. సంజన గారు టూ గుడ్ సార్, నేను దొంగతనాలు చేసిన నీట్గా నిజాయితీగానే ఉన్నాను, రాయల్టీగా ఉన్నాను అని నీట్గా మాట్లాడింది. సంజన గారు కూడా నీట్ పద్ధతి గల మనిషి స్వామి, ఓకేనా. ఆమె తప్పులు ఉన్నా తప్పులు ఒప్పుకుంటుంది, తప్పులు లేకపోయినా కానీ తప్పులు చేస్తుంది, ఇదే నిజమే, ఓకేనా. గేమ్ ఎలా తిప్పాలి, ఎటు తిప్పాలి, ఏ టైంకి ఎలా తిప్పాలో సంజన గారికి సూపర్గా తెలుసు. ఇది అయ్యా జరిగింది. నిజం చెప్పండి, తనూజని టార్గెట్ చేశారు బిగ్ బాస్ టీం చాలా విషయాల్లో. నేను 3 విషయాలు చెప్పాము, ఎక్కడెక్కడ టార్గెట్ చేశారు. సుమన్ అన్న విషయంలో టార్గెట్ చేశారు. సుమన్ అన్న పోగొట్టుకోండి మేము కాదను, కానీ ఇక్కడ మళ్ళీ భరణి గారు అండ్ రీతు వాళ్ళిద్దరు గేమ్ ఆడిన దాంట్లో ఒక డౌట్స్ రేజ్ చేస్తే అక్కడ టార్గెట్ చేశారు. ఆ తర్వాత Kalyan నామినేషన్స్ అప్పుడు తనూజ మాట్లాడుతుంది, మాట్లాడకూడదు అంటున్నారు. అంతకుముందు ఎన్నిసార్లు మాట్లాడాలి నాకు అర్థం కావట్లేదు. ఎన్ని సీజన్స్లో మాట్లాడాలా, ఎన్నిసార్లు మాట్లాడాలా? నామినేషన్స్లో క్లారిఫికేషన్ ఏ సీజన్ ఇవ్వలేదా అసలు? అదే సీజన్ ఎందుకు? ఈ సీజన్లోనే ఇమాన్యుల్ డెమాను ఇమాన్యుల్ నామినేట్ చేస్తాడు కదా, ఓకేనా. ఇమాన్యుల్ డెమాన్ నామినేట్ చేస్తాడు ఇమాన్యుల్ని. ఆ తర్వాత సంజనా గారు అంటాడు. అసలు అక్కడ ఆ రోజు అప్పుడే ఆ క్షణంలోనే జరిగింది కదా వాళ్ళిద్దరు కూడా. అంటే డెమాన్ తప్పు అనిపించలేదు, తనూజాని తప్పు అనిపించింది. ఈ విషయంలో నాకు నచ్చలేదు. ఆ తర్వాత ఈ 3 విషయాల్లో నచ్చలేదు, 3 విషయాల్లో నచ్చింది అని చెప్పాను కదా. కట్ అండ్ క్లారిటీగా నాకు ఇక్కడ ఏదనిపించింది అదే చెప్పాను. తనూజాని తొక్కేయాలని చూశారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి విన్నింగ్ చేయాలని చూశారు. మీకు కూడా అనిపిస్తే వీడియో లైక్ చేసి కింద కామెంట్లో తెలపండి. కుదిరితే మన ఛానల్ ఫాలో అవ్వండి. మనకి ఇక్కడ ఏదనిపిస్తే అదే చెప్తాం, అవతల వాళ్ళు ఎంత పెద్ద తోపైనా.